ఇప్పుడు లక్షలోపు ఉన్నటువంటి రైతులందరికీ కూడా లబ్ధి చేకూరబోతుంది. మనం వరంగల్ ఉమ్మడి జిల్లాలో చూస్తే దాదాపు 95,000 మంది రైతులకు కూడా ఇది లబ్ధి చేకూరినది. ఈ సంబరాలు ఎట్లా జరుగుతున్నాయి? రైతులకు ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలుసు, రాహుల్ గాంధీ మన యొక్క ప్రదాత. రాబోయే కాలంలో మన భారతదేశానికి కాలంలో ప్రధానంగా ఎంతో అహర్నిశలు కృషి చేస్తున్న రాహుల్ గాంధీకి ముందుగా మరియు సభ్యులందరూ కలిసి ఈ యొక్క రైతు రుణమాఫీ చేయడం జరిగింది. ఏదైతే మాట ఇచ్చినామో మాట తప్పకుండా, మాట మడమ తిప్పకుండా రైతులను ఆదుకునే దిశగా మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. చాలామంది కూతలు కూశారు, వెర్రి కూతలు. అందరికీ ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే హరీష్ రావు సమాధానం చెప్పాలి. తొందరగా అతను కూడా వచ్చి అతని యొక్క వినతి, అతని యొక్క పత్రాన్ని, రాజీనామా పత్రాన్ని అమరవీరుల దగ్గర వచ్చి సమర్పించాలి. ఏదైతే ఛాలెంజ్గా తీసుకొని ఈ యొక్క ప్రభుత్వం ఎన్నో కష్ట నష్టాలను ఒడిదొడుకులను ఎదుర్కొంటూ ముఠా మేస్త్రి అని కూడా పిలిచారు మా సీఎం గారిని. ఆయన కూడా ముఠా మేస్త్రి అంటే కరెక్టే. ప్రతిదీ ఈ యొక్క తెలంగాణను భ్రష్టు పట్టించిన ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం, గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే చేసిందో ప్రతి ఇటుకను, అంటే ఇటుక అంటే ఇక్కడ ఉన్న మన యొక్క తెలంగాణలో ఉన్న ప్రతి గౌరవంగా బ్రతికే ప్రతి తెలంగాణ యొక్క రైతు బిడ్డలను, అలాగే ఉద్యమకారులను, అలాగే ఉద్యోగస్తులను, నిరుద్యోగులను అందరినీ కూడా ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ ఈ యొక్క ప్రభుత్వాన్ని, తెలంగాణను ఒక మంచి నడవడిక, మంచి మార్గదర్శనంలో తీసుకుపోతున్నారు.
అసలు రుణమాఫీకి సంబంధించి మీరు తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు, ఎన్నికల్లో కూడా అధికారిగా పనిచేసి వచ్చారు. రుణమాఫీ అనగానే అప్పుడు ఇచ్చిన హామీని ఎట్లా చూశారు? మీరు వచ్చిన 6 నెలల్లోనే హామీని నెరవేర్చడానికి కార్యరూపం దాల్చుతుంది. దీన్ని ఎట్లా ఫీల్ అవుతున్నారు? మీ దగ్గరికి రైతులు వచ్చినప్పుడు వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంటుంది?
యా, తప్పనిసరిగా అంటే నేనైతే ఏదైతే మా యొక్క గౌరవ రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటను నిలబెట్టుకున్నాం. ఈరోజు మేము ప్రతి రైతు అన్న ఎప్పుడు రుణమాఫీ ఎప్పుడు వస్తుంది అంటే తప్పనిసరిగా మన యొక్క ప్రభుత్వం ఇచ్చి తీరుతుంది అని ప్రతి రైతును గ్రామాల్లో పోతే వారికి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు ఆ తరుణం వచ్చింది. ఈరోజు 4 గంటల నుండి ప్రతి ఒక్క రైతు కళ్ళల్లో సంతోషాన్ని, ఆనందాన్ని చూడబోతున్నాం. ఈ మొదటిసారిగా 1,00,000 రూపాయలు ఎవరైతే రుణమాఫీ తీసుకున్నారో 1,00,000 రూపాయల వరకు ఉన్న వాళ్ళందరినీ కూడా క్లియర్ చేస్తున్నాం. ఆగస్టు లోపల దశల వారీగా 1.5 లక్షలు తీసుకున్న వాళ్ళు 1.5 లక్షలు, 2 లక్షలు తీసుకున్న 2 లక్షలు, ఎట్ ఏ టైం మొత్తం సుమారుగా 31 కోట్ల రూపాయలను, సుమారు 33,000 కోట్లను బడ్జెట్లో తీసుకొని ఎంతో ఈ యొక్క మన యొక్క తెలంగాణ ఎంతో కష్టాలను కూడా కష్టాలను ఎదుర్కొంటూ రైతుకి ఇచ్చిన మాటను నిలబెట్టుకునే దిశగా పోతుంది. కాబట్టి ఈరోజు రైతుల ఆనందం ప్రతి ఉదయం నుండి నాకు ఒకటే ఫోన్లు. నిన్న నేను సీఎం గారి, గౌరవ సీఎం గారి మీటింగ్లో ఉండడం జరిగింది. అక్కడికే ఫోన్లు చాలా వచ్చినాయి. అన్న మరి ఎప్పుడు అంటే రేపు 4 గంటలకు అందరికి కూడా రైతులకు నా యొక్క కాన్స్టిట్యున్సీలో సుమారుగా 700 పై చిలుకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేయబోతున్నాం. మా యొక్క రైతు యొక్క ఏదైతే వేదిక ఉందో ఆ వేదిక సాక్షికంగా ఆ యొక్క రైతులకు అకౌంట్లలో అన్ని అకౌంట్లు అంటే ఎనీ గ్రామీణ బ్యాంక్ కావచ్చు, పిఎస్సి బ్యాంక్ కావచ్చు, లేక డిసిసి బ్యాంక్ కావచ్చు, ఏ బ్యాంకులో తీసుకున్న రైతు ఎవరైతే ఉన్నారో రైతును ఆదుకునే ఈ యొక్క ప్రభుత్వం మీకు అందరికీ తెలుసు. కరెంటు, ఉచిత కరెంటు ప్రవేశపెట్టింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ యొక్క 200 యూనిట్లు రైతుకు ఫ్రీ కరెంటు, మరి రైతు రుణమాఫీ పైన మాట నిలబడ్డాం. అలాగే 6 ఏవైతే మేము హామీలు ఇచ్చామో పథకాలు, ఆ పథకాలలో ఇది చాలా గొప్పమైన పథకం. ఎందుకంటే రైతు మన భారతదేశానికి వెన్నుముక. రైతు కన్నీళ్ళు వస్తే దేశానికి అరిష్టం అని చెప్పింది. రైతులు ఆత్మహత్య చేసుకుంటే అది మన బాధ్యత వర్ణనాతీతం. కాబట్టి ఏ రైతు కూడా సోదరులకు ఒకటి నేను చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎవరు కూడా కన్ఫ్యూజ్ కాకండి. అందరూ రేషన్ కార్డు ఉంటేనే రైతు రుణమాఫీ వస్తుందని భరోసాలో ఉన్నారు. అట్లేం లేదు. ఏ సోదరుడికి కూడా రుణం తీసుకున్న రైతు సోదరుడు పాస్బుక్ ఉంటే చాలు, నా దగ్గర రండి. ఎవరికైతే రాకుండా ఉంటుందో నేను స్వయంగా వెళ్ళి మా గౌరవ ముఖ్యమంత్రి దగ్గర ఈ యొక్క పాస్బుక్ పెట్టి వారికి రుణమాఫీ తీసుకున్న వాళ్ళని రుణమాఫీ చేసే దిశగా.
అంటే ఈ విషయంలో మీరు ప్రభుత్వం కూడా చాలాసార్లు కన్ఫ్యూజ్ లేకుండా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కొంత ఇంకా రైతులలో కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం జరుగుతుంది అంటున్నారు. అంటే రేషన్ కార్డుకు సంబంధించి కానీ లేదా అట్లాంటి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకు ఏం చెప్తారు వాళ్ళు?
అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే రేషన్ కార్డును ప్రాథమికతగా తీసుకున్నారు.
సార్ దగ్గర పోయి విస్తృత ప్రచారం చేస్తాను దాని గురించి అని చెప్పాను.
సో దాన్ని కట్ ఆఫ్ 2018 వరకు కట్ ఆఫ్ తీసుకున్నాం. మేము ఏది కూడా భేషజాలలో పోవట్లేదు. ఆ యొక్క వారు తీసుకున్న నిర్ణయం ప్రకారంగానే వారు తీసుకున్న ఏదైతే కట్ ఆఫ్ తీసుకున్నారో దాని ప్రకారంగా తీసుకున్నాం. నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెప్పారు, అదే కాదు ప్రాణికత. ఒకవేళ ఎవరైనా రైతుకు రాకుండా ఉండి పాస్బుక్ లేకున్నా కూడా, ఏది రేషన్ కార్డు లేకున్నా కూడా రైతు అనే సోదరునికి పాస్బుక్ ఉండి బ్యాంక్ అకౌంట్ ఉంటే చాలు, వారిని రమ్మనండి, నా దగ్గర తీసుకొని రండి, నేను దగ్గరుండి చేపిస్తా అని నాకు హామీ ఇచ్చారు మా ఎమ్మెల్యేలకు.
సార్ బయలుదేరుతున్నాడు, V6 తోటి మాట్లాడుతున్నాడు. ఒక 2 నిమిషాలలో బండి ఎక్కుతాడు ఇక. ఓకే సార్. ఒక 5 నిమిషాలలో బయలుదేరుతాడు అన్న.
తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతును కాపాడే దిశగా పోతుంది.
5 నిమిషాలలో బయలుదేరుతాడు.
కాబట్టి వారి యొక్క ఆనందాన్ని ఇవాళ సాయంత్రం చూడబోతున్నాం.
మార్కెట్లకే, మార్కెట్లకే,
అందరికీ ఏకకాలంలో
ఎట్లా ఉండబోతున్నాయి సెలబ్రేషన్స్ సంబంధించి?
మార్కెట్లకే.
తర్వాత అంటే మీరు ఆ రైతుల దగ్గర కూడా వెళ్తారా? ఎట్లా ఈ సెలబ్రేషన్స్ ఎట్లా చేసుకోవాలి?
ప్రతి రైతును కలవబోతున్నాం. ప్రతి రైతులను ఆల్రెడీ అందరినీ రైతు వేదిక దగ్గర తీసుకుని వస్తున్నాం.
జై కాంగ్రెస్!
కలెక్టర్స్ ద్వారా వచ్చిన లిస్టు ప్రకారంగా ఇప్పుడు 1,00,000 రూపాయల మాఫీ ఎవరెవరు ఉన్నారో ఆ 1,00,000 రూపాయల అందరినీ కూడా సమగ్రంగా పరిశీలించి లిస్టును తయారు చేశాం. ఆ అందరికీ కూడా ఏకకాలంలో 1,00,000 రూపాయలు వారి యొక్క అకౌంట్లో జమ అవుతాయి. సో నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, సన్యాసులు దద్దమ్మల మాటలు వినకండి దయచేసి రైతు సోదరులారా. అలాగే నిరుద్యోగ సోదరులు కూడా అందరికీ ఆల్ the best చెప్తున్నాం. డిఎస్సి విద్యార్థులకు కూడా చెప్తున్నాం, సోదరులారా మీరు ఏమాత్రం ఆవేశాలకు పోకండి, ఒకరి మాటలు పట్టుకొని మీరు తప్పుదో పట్టకండి. ఇన్ని రోజులు మీరు వేచి చూసిన కష్టాలు ఇక అతి త్వరలో మీ అన్ని ఒక్కొక్క గ్రూప్స్ ఎగ్జామ్స్ వరుసగా వస్తున్నాయి. ఈ డిఎస్సి పోతే మళ్ళీ నెక్స్ట్ డిఎస్సి చేస్తా అని మాట ఇచ్చారు సీఎం గారు. కాబట్టి నేను విద్యార్థి లోకానికి కూడా ఎవరైతే నిరుద్యోగ సోదరులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి చెప్తున్నాను, సోదరులారా మీరు ఎవరు కూడా నిరాశ పోకండి, తప్పనిసరిగా మీరు పట్టుదలతో సాధించండి. ఉద్యోగాలు చాలా ఖాళీ అవుతున్నాయి. సో వారికి కూడా నేను ఈ వేదిక మీదకి వెళ్ళి చెప్తున్నా. అలాగే రైతు సోదరులకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఒకవేళ మీకు రేషన్ కార్డు లేకుండా మీరు పాస్బుక్ ద్వారా లోన్ తీసుకొని ఉంటే ఆ పాస్బుక్ తీసుకొని అకౌంట్ నెంబర్ తీసుకొని రండి. నేను